భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీనివాస కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి శనివారం భక్తులు పోటెత్తారు.
ఆది నుండి అంతము వరకు కూడా చక్కగా చదువుకుంటూ ఉండేవాడు. నాలుగు వేదాలు చదువుకున్నవాడు. ప్రతిరోజు కూడా కాశీపట్నంలో భిక్షాటన చేసుకుని జీవనం గడుపుతూ ఉండేవాడు.
కార్తీక మాసం కావడంతో ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతానికి వందల్లో భక్తులు హాజరయ్యారు.
ఒకానొక రోజున స్వామివారు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపాన్ని పొంది ఈ దేవశర్మ గారికి ఎదురుగా వచ్చి, నాయనా, మంచిగా వ్రతమంతా కూడా పూర్తయిన తర్వాత అందరికీ భోజనము బట్టలు పెడదామన్నారట ఆ యొక్క దేవశర్మ గారు.
సుమారు రెండు వేల మెట్లు ఎక్కి సుమారు రెండు వేల మంది భక్తులు ఈ ఆలయ ప్రాంగణానికి తరలివచ్చారు. గోవింద రెండు వేల మెట్లెక్కి తరలివచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేసింది. దాన్ని దర్శించుకోవటానికి భక్తులకు సుమారు గంట సమయం పట్టిందంటే ఎన్ని ఎంతమంది భక్తులు హాజరయ్యారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
కట్టుకోవడానికి ఒక వస్త్రము కూడా లేదు. పిల్లలేమో అన్నమో రామచంద్ర అంటూ బాధ పెడుతున్నాడు, మరి ఈయనేమో ఊరందరికీ భోజనం పెడతానంటున్నాడు, ఎలాగో ఏమిటో అని చెప్పి మనసులో అనుకుందట.
ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ఈ ప్రాంగణంలో పలువురు ప్రముఖులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజ నిర్వహించారు.
పూర్వకాలంలో భర్త చెప్పినటువంటి మాటలు భార్య జవదాటకుండా చేసేవాళ్ళు. వ్రతాన్ని అంగరంగ వైభవపేతికంగా చేసుకొని చక్కగా చేసుకుంటూ ఉన్నారట.
శ్రీనివాసగిరి గుట్టపైకి వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఏర్పాటు చేసింది.
ఇలా వ్రతాన్ని చేస్తూ ఉన్న సమయంలో ఒక కాష్టకేతు ఈ యొక్క శిష్యులందరూ కూడా గురువు గారిని అడుగుతూ ఉన్నారట, ఓ గురువు, శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామికి అమ్మా అమ్మా నేను కొట్టిస్తా.
సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్న భక్తులకు శేషవస్త్రాన్ని బహుకరించారు.
కథలు ఐదు కథలకి అక్కడ కొడతారు. మీ అందరికీ డౌట్లు వస్తాయి, ఏంటంటే నవగ్రహాలు పెట్టిలేదు, మాతో ఐదు కొబ్బరికాయలు కొట్టిలేదు, ఇవన్నీ. అందుకే కథ ఒకటేగా మీరు అందరూ వినేది అంతే కదా. ఆ కథకి అక్కడ కొబ్బరికాయ కొడతారు. వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ, ఎందుకంటే పూజా ద్రవ్యాలు ఎప్పుడూ కూడా ఉపయోగం లేకుండా వేస్ట్ కాకూడదు. అందుకని ప్రారంభం చేద్దామా? చెప్పండి అందరూ కూడా గోవిందా. నాకు తెలిసినంత వరకు ఆ వెనకాల కూర్చున్న వాళ్ళు చెప్పనట్టున్నారు గోవిందా. అమ్మా అందరూ కూడా వినండి. పూర్వము ఒకానొక సమయమునందు నైమిషారణ్యం అనే ఒక మహారణ్యం ఉండేదట. నైమిషారణ్యం అంటే నిమిషమైనా కూడా ఖాళీ లేకుండా ఋషులు మునులు యజ్ఞాలు యాగాలు రామాయణము ఇతిహాసము భారతము మొదలైనటువంటి వేద మహామునిని చూసి శౌనకాది మహామునులందరూ కూడా ఈ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారో అటువంటి వ్రతం ఏదైనా ఉంటే దయతో మానవుల శ్రేయస్సు కోసం తెలియచేయండి అని చెప్పి చెప్పారట. అప్పుడు ఈ యొక్క సుత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తున్నారట. ఏమని? ఓ మునులారా, పూర్వము ఒకానొక సమయమునందు ఈ యొక్క చతుర్దశ భువన భాండాలు, చతుర్దశ భువన భాండాలంటే
నాదే తడిసిపోయింది ఇది. అది కాదులే, మనది కాదులే, ఎవరో మర్చిపోయినట్టు.